Welcome to J seven T V News. Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ కరీంనగర్ వారి సర్వసభ్య సమావేశం ఆదివారం రెవెన్యూ గార్డెన్స్ కరీంనగర్ నందు నిర్వహించారు. పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి గడ్డం విలాసరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్న వర్గ సభ్యులతో పాటు సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో బ్యాంక్ సిఇఓ బ్యాంక్ యొక్క ఆస్తులు, అప్పుల వివరాలు తెలిపారు. అనంతరం అధ్యక్షుల వారు పలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. తీర్మానంలో గౌరవ హైకోర్టు వారి తీర్పును సభ ముందు నుంచి ఇరవై ఒక వెయ్యి ఐదు వందల నలభై తొమ్మిది ఆఫ్ రెండు వేల ఇరవై ఐదు సభ్యుల నుంచి ఆమోదం తీసుకున్నారు. ఈ తీర్మానం ప్రకారం గత కమిటీ అనగా రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేడు వరకు ఉన్న పాలకవర్గ సభ్యులైన ఈ క్రింది సభ్యులను సభ్యత్వం నుండి తొలగించారు. సభ్యత్వం తొలగించిన వారి పేర్లు: కర్ర రాజశేఖర్, ఎండి షమియోద్దీన్, ఈ లక్ష్మణ్ రాజు, వరాల జ్యోతి, దేశ వేదాద్రి అనురాగ్ కుమార్, కె రవి, సరిల్ల ప్రసాద్, వజీర్ తాడికొండ భాస్కర్, బాషెట్టి కిషన్, బొమ్మరాది సాయి కృష్ణ, సంపత్, తాడా వీరారెడ్డి, మదసాని క్రాంతిలు ఉన్నారు. వీరిలో వీరిని బ్యాంకు సభ్యత్వం నుండి శాశ్వతంగా తొలగించడానికి సభ ఆమోదం పొందారు.
Two one five four nine oblique two thousand twenty five order. In this writ petition, the petitioner is aggrieved by the inaction on the part of the respondents in taking any action on the letter addressed by the second respondent to the third respondent society nine seven two thousand twenty five. ఇందులో ఇంకోటి క్లారిటీ ఇస్తాను. First respondent maybe R C S ఉండదు, second respondent D C O, third respondent P A chairman, fourth respondent C O. It is the submitted that the second respondent vide letter nine seven two thousand twenty-five has observed that several irregularities are there in the maintenance of the suspense ledger account. The therefore action is to be taken according to the bank bylaws are for cancellation of the membership of the managing committee functioning from two thousand seven to two thousand seventeen. It is alleged that no action has been taken so far in spite of the above mentioned letter. Learned government pleader for cooperative appearing for respondent and one and two and three K Vasudev Reddy learned standing counsel for respondents three and four are heard. ఇంకొకటి చిన్న సూచన, ఇక్కడ త్రీ అండ్ ఫోర్ అంటే పిఎస్సి గారు మేము మేము ఈ ఈ ఈ బైలాల ప్రకారం ఇది యాక్షన్ తీసుకోవాలంటే మేము కొన్ని ఫోర్ వీక్స్ టైం కూడా మా అధ్యక్షుల వారు అడగడం జరిగింది. Having regard to the fact that the second respondent has addressed a letter to the third respondent, the third respondent is directed to take action in accordance with the law within a period of four weeks from the date of receipt of a copy of this order. The writ petition is accordingly disposed on number order as no costs.
ప్రకారం thirty two thirty one four ప్రకారం ఒకసారి సమావేశం జరిపిన తర్వాత కోరం లేకుంటే అదే సమావేశాన్ని వారం రోజుల తర్వాత, ఉదాహరణకు ఆదివారం నాడు జరిగితే మళ్ళీ అదే ఆదివారం నాడు జరుపుకోవచ్చు. అందులో కోరంతో సంబంధం లేదు. పది మంది వస్తారా, ఇరవై మంది వస్తారా, ముప్పై మంది వస్తారా అవసరం లేదు. అదే కోరం, అదే సభ్యులు కోరం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎన్నికల గురించి అడిగారు. ఎన్నికలు పైన పంతొమ్మిది వందల అరవై సహకార చట్ట ప్రకారం జరుగుతాయి, రిజర్వేషన్ల ప్రకారం జరుగుతాయి, అన్ని చట్ట ప్రకారం జరుగుతాయి. చట్ట ప్రకారం జరగకుంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, మా మీద చర్య తీసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. ప్రతి ఒక్కటి చట్ట ప్రకారం జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కోర్టు విషయం మాట్లాడారు. హైకోర్టు ఆర్డర్ కాబట్టి ఈ ఇందులో నేను ఏం సమాధానం చెప్పలేను. వాళ్ళు ఏం చేశారు ఏం కదా నాకు ఏం సంబంధం చెప్పలేను. ఎందుకంటే హైకోర్టు ఆర్డర్, హైకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమని నాకు ఆర్డర్ వచ్చింది. అది ఫోర్ వీక్స్ లోపల కంపల్సరీ చేయాల్సిందే. చేయకుండా నాకు నా మీద కాంటెంప్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి దాని మీద నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ కోర్టు తీర్పును మాత్రం నేను అమలు చేయాల్సింది, కంపల్సరీగా అమలు చేయాల్సిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మహాజన సభ ఏర్పాటు చేసుకున్నాం. మొన్న టిఎన్జిఎస్ ఫంక్షన్లో కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆ బైలా ఎట్లున్నదో, గతం ఎట్లుందో నాకు తెలియదు, కానీ మరి ఆ రోజు సమావేశంలో జనాభా ఎంతవరకు వచ్చింది అనేది మీ అందరు చూసున్నారు. ఈ రోజు సమావేశంలో జనం ఎంతవరకు వచ్చింది అనేది మీరు చూసున్నారు.
మేము కొద్దిగా చదువుకునే అవకాశం ఉంటుంది, ఎక్కడ తప్పులు జరిగినాయో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా మీరు రాజకీయ కక్షలతోని వాళ్ళ మీద మీరు, వాళ్ళ మీద మీరు చేసిన అలవా సమావేశం సంబంధించినటువంటి గౌరవాన్ని దిగజార్చే ప్రయత్నం కూడా చేయొద్దని మనవిస్తున్నాను. ఇలా తప్పులు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ తప్పులకు నిరూపణ ఏది? ఇలా పాల పోక పాత పాలకవర్గం తప్పులు చేసినట్టు సార్ మేము ఒప్పుకుంటాం, మీ తీర్మానం చెప్పెట్టారు. తప్పులు చేస్తే నిజంగా యాక్షన్ తీసుకోరు. కానీ ఏం తప్పులు జరిగినాయని మాకు తెలియకుండా ఎట్లా? ఆ ఏం తప్పులు జరిగినాయని మీరు అన్నదే మేము వింటామా?